అందరికీ నమస్కారం. యూట్యూబర్ నాన్వేష్ హిందూ దేవుళ్ళ మీద చేసిన ఇప్పుడు కామెంట్స్ నిజంగా చాలా దుమారం రేపాయనే చెప్పాలి. అయితే ఇప్పుడు నాన్వేష్ కి పోలీసులు కూడా నోటీసులు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో ఇష్యూ గురించి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి డివోషనల్ స్పీకర్ స్రవంతి గారు ఉన్నారు. Welcome చెప్తాం. హలో మేడం, నమస్తే.
నమస్తే.
మేడం, ఇప్పుడు అన్వేష్ గారు చేసిన ఈ కామెంట్స్ ఎలా చూస్తారు? అండ్ అట్లానే మరికొద్ది గంటల్లో అరెస్ట్ కాబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఏం చెప్తారు?
తప్పకుండా నిజంగా చెప్పాలి అని అంటే ఎప్పుడైతే సీతమ్మ వారి దగ్గరికి వచ్చాడో ఆ అలాంటి అనుచిత వ్యాఖ్యలు ఆ చేయడము అనేది చాలా కష్టం.
Yes
కేవలం సీతమ్మ వారిని రావణాసురుడు తీసుకెళ్ళాడు అంతే, అర్థమైందా?
yes madam.
తీసుకెళ్ళినందుకే ఆయన పరిస్థితి అంత అయింది అని అంటే ఇంకా అసలు వీడి పరిస్థితి ఏంటి అనేది ఆలోచించాలి మనం. ఎటువంటి పరిస్థితుల్లోనూ అరెస్ట్ అవ్వాలి అనే కోరుకోవాలి. అండ్ మోర్ ఓవర్ ఇట్లాంటి యూట్యూబర్స్ చేసే వ్యాఖ్యలకి ఎప్పుడైతే మనం సరైన సమాధానం ఇస్తాం, కేవలం హిందూ దేవుళ్ళని అనడం అనడమే కాదు, అతని చరిత్ర మొత్తం కనుక చూస్తే, అసలు అతని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కనుక మీరు open చేసి చూస్తే వీడు సమాజానికి ఒక చీడ పురుగు అని ఖచ్చితంగా చెప్పవచ్చు.
Yes yes
అది ఏ సమాజమైనా పర్వాలేదు, ఎవరు చూస్తే వాళ్ళు సర్వనాశనం అయిపోతారు వీడిది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే ఇలా ఏవైతే మాధ్యమాలు ఉన్నాయో, ఇన్స్టాగ్రామ్ చూడండి మీరు, యూట్యూబ్ చూడండి, ఇలాంటి మాధ్యమాలు ఏవి కూడా అట్లీస్ట్ కంటెంట్ అనేది దానిలో దొరకకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ మాధ్యమాలు ఎవరైతే నిర్వర్తిస్తున్నారో వాళ్ళకు ఉంది అని చెప్పి ఆ గుర్తించాలి అనేది నేను కోరుకుంటున్నా. అలా గుర్తించేటట్టుగా ప్రభుత్వం కూడా సరైన చర్యలు తీసుకోవాలనేది కూడా మనం ఆ అంటే ఖచ్చితంగా తీసుకోవాలనేది కోరుకోవాలి. ఆ దిశగా మనం పయనించాలి.
yes madam, ఇప్పుడు అన్వేష్ గారు చేసిన ఈ కామెంట్స్ కి అంటే పబ్లిక్ కూడా చాలా అంటే తన మీద చాలా అంటే వ్యతిరేకత వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ గడిచిన ఇష్యూ ఏదైతే ఉందో దీని తర్వాత నాలుగు లక్షలకి పైగానే అంటే సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ కూడా కొట్టినట్టు కూడా తెలుస్తుంది. సో ఎలా చూడొచ్చు?
ఎలా చూడొచ్చు అని అంటే, ఒకటి నిజంగా చెప్పాలంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఎప్పుడైతే మోడీ గారు ఆ వచ్చారో అప్పటి నుంచి అవునండి నేను హిందువుని అని చెప్పి తలెత్తుకుని చెప్పే ఆ ధైర్యం వచ్చింది మనకి అని చెప్పుకోవచ్చు అనమాట.
Yes
లేదు అని అంటే మనం అసలు హిందువులం అని చెప్పుకోవడానికి కూడా ధైర్యం ఉండేది కాదు అనేది నేను గమనించిన ఇష్యూ. ప్రజల్లో చైతన్యం అనేది, అయ్యో మన దేవుళ్ళని అని అంటే మన అమ్మ నాన్న అంటే మనం ఊరుకుంటామా?
yes madam, అసలు
అలానే మనకందరికీ కూడా తల్లిదండ్రులు అయినటువంటి ఆ పరమాత్మ గురించి కానీ అమ్మవారి గురించి కానీ మాట్లాడినప్పుడు అంతే ఇదిగా స్పందించాలి. నాలుగు లక్షల మంది కాదు, ఏ రోజైతే ఆల్మోస్ట్ మాక్సిమం హిందూస్ ఉండి ఉండొచ్చు ఆ సబ్స్క్రైబర్స్ లో కానీ ఆ ఫాలోవర్స్ లో కానీ, మాక్సిమం ఎప్పుడైతే తగ్గిపోతుందో అటు బల్బ్ అప్పుడే తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ ఐదు వేళ్ళు లోపలికి వెళ్తున్నాయో అప్పుడు ఇంకా దేని మీద దేని మీద దృష్టి సారించాలనేది మనిషికి ఉంటుంది.
ఏ రోజైతే ఐదు వేళ్ళు లోపలికి వెళ్ళవో కడుపు మీద ఆలోచన వచ్చి దానికోసం మాత్రమే పాటుపడడానికి అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి నిజంగా చెప్పాలి అంటే ఎవరెవరైతే ఇంకా ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ కూడా అన్ఫాలోనే చేయాలి, అన్సబ్స్క్రైబ్ చేయాలి అనేది నేను కోరుకుంటున్నాను.
ఎస్ మేడం, ఇప్పుడు నా అన్వేష్ అంటే బయటకు వచ్చి క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది కదా, సో వాటిని ఏమన్నా టీవీ
ఇది బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఇప్పుడు ఇప్పుడు ఒకళ్ళని ఎవరైనా చెంప మీద కొట్టి అయ్యో సారీ అండి అనుకోకుండా చేయలేచింది, నేను చాలా కోపంలో ఉన్నాను అని చెప్పినట్టే ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఇక నుంచి ఎలా ఉండాలంటే, అమ్మో హిందువుల గురించి మాట్లాడితే, హిందూ అనే కాదు ఏ వ్యక్తినైనా టార్గెట్ చేసి మాట్లాడినా, లేదంటే ఏ రిలీజియన్ అయినా, అది హిందూయిజమే కాదు ఏ రిలీజియన్ అయినా టార్గెట్ చేసి మాట్లాడాలంటే అమ్మో లేదు ఆ వాళ్ళు ఊరుకోరు అనే భయం అనేది ప్రతి సిటిజన్ లోనూ ఉండాలి. అప్పుడే సెక్యులరిజం అంటారు దాన్ని. సెక్యులరిజం అంటే ఏంటంటే ఏంటి, ఒక ఒక మతాన్ని మొత్తం తొక్కేసేసి నడవడం కాదు. అన్ని మతాలు సమానమే, మేమందరం కూడా కలిసిమెలిసి ఉంటాం, ఒకళ్ళకొకళ్ళకి పరస్పర గౌరవం ఇచ్చుకోవడమే సెక్యులరిజం. ఇక్కడ గౌరవం లేకుండా మాట్లాడే వాడికి అసలు అర్హతే లేదు అని ఖచ్చితంగా చెప్పుకోవాలన్నమాట. క్షమాపణ అంటే ఏంటంటే నేను వెనక్కి తీసుకుంటున్నాను మాటలు అనేది కుదరదు.
Yes
నువ్వు అన్నం తిన్న తర్వాత నీకు అరిగిన తర్వాత నీకేం మళ్ళీ నోట్లోంచి రాదు కదా, అవునా కాదా?
yes madam
కాబట్టి నువ్వు మాట అనేసావు అని అంటే నువ్వు అన్నట్టే లెక్క. దానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ నువ్వు శిక్షను అనుభవించవలసిందే. క్షమాపణ అనేది అప్పుడు తర్వాత ఇంకా ఎవరికైనా క్షమించేంత గుణం ఉంది అని అనుకున్నప్పుడు అప్పుడు ఆలోచించాలి. ఇలాంటి వ్యాఖ్యలకి ఎలాంటి పరిస్థితుల్లోనూ క్షమాపణ ఉండదు. వెనక్కి తీసుకోవడం అనేది మామూలు విషయమే. అనేసేటప్పుడు మీరు గమనించారా ఎంత దారుణంగా అన్నాడో అసలు. నిజంగా చెప్పాలంటే మీరు మగపిల్లలు, బట్ స్టిల్ నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక వాటర్ మెలన్ పెట్టి ఒక కీరా పెట్టి ఇష్టం వచ్చినట్టుగా ఏం మాట్లాడుతున్నాడో కూడా వాడికి తెలియదు. అసలు మన ప్రవచనకారి గురించి ఆయనకి ఏం తెలుసు? ఇదే మీరు గరికపాటి గారి గురించి మాట్లాడుతూ ఊరుకున్నారు. అదే మీరు ఏదైనా ఒక ప్రొఫెట్ గురించి కానివ్వండి, లేదు అంటే కనుక ఒక పాస్టర్ గురించి కానివ్వండి, అట్లా మాట్లాడితే, అలా మాట్లాడి వీడియో రిలీజ్ చేస్తే ఏమవుతుంది అతని పరిస్థితి అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇతని గురించి నేను చాలా తెలుసుకోవడం జరిగింది. ఇది కేవలం ఇతను హిందూయిజం మీద ఆ కోపంతోనే చేశారు అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇంత బాహాటంగా గట్టిగా మాట్లాడుతున్నాడు అంటే అతని వెనకాల ఎవరన్నా పెద్ద శక్తి ఉండి చేయిస్తోందేమో అని కదా మనం ఒక డౌట్ పడవచ్చు.
yes madam, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇదే అనిపిస్తుంది, అంటే తన వెనక ఎవరైనా ఉన్నారా, ఇదంతా కావాలని చేయిస్తున్నారా అనే డౌట్ కూడా వస్తుంది. ఎవరైనా ఉన్నారంటారు?
అసలు హిందువులని తిడదాము అని అనుకుని మొదలు పెడితే బోల్డ్ మంది వచ్చేసే వాళ్ళు, వెనకుండి చేయించే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి. ఇప్పుడు చాలా మంది మనం చూస్తూ ఉంటాము మత మార్పిడి గురించి కానీ, మీరు లవ్ జిహాద్ గురించి కానీ మీరు ఆలోచిస్తూ ఉంటే కనుక, ఇప్పుడు లవ్ జిహాద్ చేసే వాళ్ళకి కనీసం అమ్మాయిని పడేయాలని అంటే కనీసం హోటల్లో రెస్టారెంట్ తీసుకెళ్ళి రెండు వేలన్నా ఖర్చు పెట్టాలి కదా. మరి ఏమాత్రం ఉద్యోగం లేని వాడికి అక్కడ ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అది ఎట్లా ఇన్వెస్ట్ చేయగలుగుతున్నాడు?
Yes madam.
అవునా కాదా? ఉత్తిగా వెళ్ళిపోదు కదండి అమ్మాయి.
Yes madam.
మతం మార్చేస్తాను అని అంటే ముందు ప్రేమించేటప్పుడు ఆలోచిస్తుంది కదా ఇతను వేరే మతము అని చెప్పి. మరి అంత తొందరగా అట్రాక్ట్ చేయగలుగుతున్నారు అని అంటే డబ్బుకి తొందరగా అట్రాక్ట్ అవుతారు.
Yes
అబ్బా నా కోసం ఇంత ఖర్చు పెడుతున్నాడా అనేది దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, అవునా కాదా?
yes yes madam.
కాబట్టి ఇది ఖచ్చితంగా పెద్దవాళ్ళు వెనకే ఉన్నారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పుడు నాన్ వేష్ గత కొన్ని నుంచి ఇష్యూ నడుస్తుంటే ఏ దేశంలో అయితే ఉన్నాడో సో అక్కడ నుంచి పరారవటం జరిగిపోయింది. సో పట్టుకోవడం కూడా చాలా కష్టం అన్నట్లు కూడా టాక్ వినిపిస్తుంది. సో ఎక్కడున్నా కానీ పోలీసులు పట్టుకోగలరు అంటారా మేడం?
ఇక్కడ మనం చూసుకోవాలి అని అంటే కొంచెం దేశం దాటిపోతే ఇంటర్పోల్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, వాళ్ళ పర్మిషన్స్ తీసుకోవడం అనేది ఉంటుంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నాకైతే గట్టి నమ్మకం ఇండియన్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద. ఒకవేళ గనక వాళ్ళు టార్గెట్ చేసి నేను ఇతన్ని పట్టుకోవాల్సిందే అని గనక వాళ్ళకి మైండ్ లో వస్తే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ పట్టుకుంటారని నేను గట్టిగా నమ్ముతున్నాను.
ఎస్ మేడం, ఇలా నాన్ వెజ్ లాంటి వాళ్ళు ఇట్లా యూట్యూబ్ లోకి వచ్చి సో ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేసే వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇతని చర్య ఎట్లా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా కనువిప్పు కలగాలన్నమాట. అలా చేద్దాం అనుకునే వాళ్ళకు, లేకపోతే ఇప్పుడు మీరు చూస్తే గనక ఏదైనా మీరు మంచి చెప్పారనుకోండి తొందరగా చూడరు చూడరు ఎవరు. ఏదైనా ఒక చెడు గురించి మాట్లాడితే తొందరగా మీరు ఆ అంటే పాపులర్ అయిపోతారు. పాపులర్ అవ్వడానికి కానీ, లేదు అంటే గనక పెద్ద పెద్ద వ్యక్తులను ఫాలోవర్స్ ఎక్కువగా చేసుకోవాలనుకుంటే దేని మీద కంటెంట్ ఉంటే తొందరగా ఫాలోవర్స్ చేస్తాం అనేది ఫాలో అవుతున్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి తెలియాలి అందరికీ. మీరు చూస్తే కనుక అసలు నా అన్వేషణ మీద ఇంకా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే అతను ఫోర్టీన్ ఇయర్స్ పాపని యూజ్ చేసుకున్నాను, థౌసండ్ రూపీస్ ఇచ్చాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అసలు పోస్కో చట్టం కింద కనుక అది గనక ఏమైనా సుమోటోగా తీసుకొని ఎవరైనా గనక కేసు గనక పుట్ ఆన్ చేసు చేస్తే కనుక ఎటువంటి పరిస్థితుల్లో పోక్సో అయితే కంపల్సరీ రావాల్సిందే, ఎక్కడున్నా కూడా చాలా గట్టి చట్టం అది. సో దాన్ని మనం ఆ తప్పుని మనం అతన్ని బయటపడేయడానికి చూడొచ్చు. నిజంగా చెప్పాలంటే సీత అమ్మవారిని అలాగే ద్రౌపదిని అన్నంత మాటల కంటే కూడా మీరు చట్టానికి కానీ న్యాయస్థానాలకి కానీ సిటిజన్స్ కి కానీ వాడు ఏం చేస్తున్నాడంటే ఛాలెంజ్ చేస్తున్నాడు, నువ్వు నన్ను ఏం చేయలేవు, నేను ఏమైనా చేయగలుగుతాను. కాబట్టి అది తీసుకొని ఎవరైనా ఒక సుమోటోగా కేసు తీసుకొని ఏదైనా ఒక హ్యూమన్ రైట్స్ లో కానివ్వండి, లేకపోతే కోర్టులో కానివ్వండి కేసు వేయగలిగితే కనుక that will be very good.
Okay madam, thank you.